కార్యక్రమం చేస్తాడు అంతటితో ఆగిపోకుండా ఇదే పెద్ద మనిషి ఓట్ల గురించి మాట్లాడుతాడు నిజంగా నాకు ఆశ్చర్యం అనిపిస్తుందా ఓట్ల గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈ ఓట్లన్నీ కూడా ఎవరు ఏం అడుగుతా ఉన్నా ఈ అన్నిటికీ కూడా ఎవరి హయాంలో పర్మిషన్ వచ్చింది అని అడుగుతా ఉన్నా ఈ ఓట్లన్నీ కూడా ఎవరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగు మూడు నాలుగు నెలల కిందట ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిది వస్తే ఆ విజయోత్సవాలు చేసిన ర్యాలీలో ఈ బోట్లు వీళ్ళు లేరాలని అడుగుతా ఉన్న ఈ బోట్లలో ఉన్న వ్యక్తులు ఈ బోట్లు గత నాలుగు నెలలుగా చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఇసుక దోపిడీలో చంద్రబాబు నాయుడు గారితో కలిసి ఈ బోట్లలో ఈ బోట్లు ఈ బోట్ల ఓనర్లు వీళ్ళందరూ కూడా భాగస్వాములు అయినరు భాగస్వాములు కావడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు గెలిచినప్పుడు ఈ బోట్లతో విజయోత్సవాలు చేసుకున్నారు ఇదే బోట్లు ఇదే బోట్లు ఇదే బోట్లు ఇదే బోట్ల ఓనర్లు ఇదే బోట్లు బోట్లకు పర్మిషన్ ఇచ్చింది ఎవరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎవరు ఈ ఊషాద్రి అనే ఊషాద్రి అనే మనిషి ఎవరు చంద్రబాబు నాయుడు గారితోనూ లోకేష్తోనూ ఇద్దరితోనూ కలిసి దిగిన ఫోటోలు ఫోటోలు కనిపిస్తా ఉన్నాయి తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా వ్యవహరించిన పరిస్థితులు కనపడతా ఉన్నాయి రామ్మోహన్ అనే మనిషి ఎవరు ఆయన టీడీపీ ఎన్ఆర్ఐ నేత జయరామ్ అనే వ్యక్తి సోదరుడి కుమారుడి కాదా అని అడుగుతా ఉన్నా టీడీపీ హయాంలోనే ఈ ఓట్లకు అనుమతి అనుమతులన్నీ ఇచ్చారు వీరు గెలిచాక విజయోత్సవ ర్యాలీలో కూడా వీళ్ళు పార్టిసిపేట్ చేశారు తెలుగుదేశం పార్టీకి చెందిన ఆలూరు చిన్న అనే అనే వ్యక్తి ఎవరు ఈ వ్యక్తి ఎవరు తెలుగుదేశం పార్టీకి ఉన్న సంబంధాన్ని ఏమిటి ఇంతమంది బోట్ ఓనర్లు బోట్లు అన్ని కూడా తెలుగుదేశం పార్టీ వారికే వారియే కనిపిస్తూ ఉంటే ఈ బోట్లు వరద కారణంగా వరద కారణంగా ఈ బోట్లన్నీ కూడా ప్రకాశం బ్యాలెస్ వస్తే ఆ కొట్టుకొని వచ్చిన దాన్ని కొట్టుకొని వచ్చిన దాన్ని రాజకీయం చేయాలని వాస్తవాలను వక్రీకరించి ఆయన అరవై మందిని నిర్దాక్షిణ్యంగా చంపేసి ఇన్ని లక్షల మందిని తాను ఇబ్బంది పాలు పెట్టాడు అన్న మాటను మర్చిపోయేట్టుగా చేయాలని డైవర్ట్ చేయాలి అని తాను వక్రభాష్యం చూపిస్తూ వేలు ప్రతిపక్షం వైపు చూపిస్తారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబును అయ్యా దాదాపుగా మీ ప్రభుత్వం వచ్చి మూడు నాలుగు నెలలు అవుతా ఉంది అయ్యా మూడు నాలుగు నెలల నుంచి మీ ప్రభుత్వం ఉంది మూడు నాలుగు నెలల నుంచి ఉన్న మీ ప్రభుత్వంలో ఏదైనా జరిగితే ఓనర్షిప్ తీసుకోవాల్సింది మీరు ప్రజలకు క్షమాపణ చెప్పాల్సింది మీరు ప్రజలకు తోడుగా నిలబడాల్సింది మీరు అలాంటిది మీరు ఒకరి భాష్యం చూపిస్తూ నేరాన్ని ఇంకొకరి మీద నెట్టి చూపించాలి అని చెప్పి మీ దుర్మార్గపు బుద్ధి నిజంగా ఎంతటి దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇది కూడా ఒక నిదర్శనం ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఏ రకమైన రాక్షస పాలన చేస్తా ఉన్నాడు ఏ రకంగా ఈనాడు అనే దినపత్రిక ఏనాడు ఆంధ్రజ్యోతి ఏనాడు టీవీ ఫైవ్ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారిని ఎలా గోబెల్స్ మాదిరిగా ఎలా ఎలా మోస్తున్నారు కూడా ఒక చిన్న ఉదాహరణ ఈరోజు ఈనాడులో వచ్చింది ఏమొచ్చింది రెయిన్ గేజ్ మీటర్లు చెడిపోయాయంట రెయిన్ గేజ్ మీటర్లు చెడిపోయాయి ఈనాడులో ఈ రోజు కింద పాటలో ఫ్రంట్ స్టోరీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి వర్షం ఎంత పడుతుందో తెలియడం లేదంట ఇది మా అని చెప్పి చంద్రబాబు నాయుడు వచ్చినాక ఇప్పుడు మరమ్మతి ఫిట్ చేస్తున్నారు ఇప్పుడు నిజంగా ఎంత దుర్మార్గంగా మాస్తున్నారని అంటే వీళ్ళు వీళ్ళు మనుషులేనా అని అడుగుతా ఉన్న ఈ సందర్భంగా అయ్యా రాష్ట్రంలో పాత విధానంలో ఉండే రెయిన్ కేజ్లు రేన్ కేజ్